నమస్తే అన్న అందరికీ నమస్కారం. యాహూ ఫైనాన్స్ వాణిజ్య మిగులు పరంగా ప్రపంచంలోని అతిపెద్ద దేశాల జాబితాను తన యొక్క తాజా నివేదికలో విడుదల చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య పరంగా మిగులు ఉన్న దేశాలలో ఈ యొక్క సర్వే నిర్వహించి ఒక అధ్యయనాన్ని తయారు చేసి ఒక నివేదికను తాజాగా విడుదల చేయడం జరిగింది. అలాగే యొక్క ఇరవై దేశాల జాబితాలో కువైట్ ప్రపంచవ్యాప్తంగా పదమూడవ స్థానంలో మరియు అరబ్ దేశాలలో నాలుగవ స్థానంలో నిలిచింది. యాభై ఐదు బిలియన్ డాలర్ల విలువైన నికర వాణిజ్య మిగులును కువైట్ నమోదు చేస్తూ ఉందని చెప్పేసి కువైట్ ఆర్థిక వ్యవస్థలో చమురు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. దాదాపు తొంభై ఐదు శాతం ఆదాయం కువైట్ దేశానికి మనం చూసుకుంటే చమురు ద్వారానే వస్తుంది అని చెప్పేసి, అలాగే ఇక చమురు ద్వారా వస్తూ ఉన్న ఆదాయంలో యాభై ఐదు బిలియన్ డాలర్ల విలువైన నికర వాణిజ్య మిగులును కువైట్ నమోదు చేస్తూ ఉందని చెప్పి, అలాగే భారీ చమురు నిల్వలతో నూట ఒకటి పాయింట్ ఐదు బిలియన్ బ్యారెల్స్ కువైట్లో ఇంకా నిల్వలు చమురు నిల్వలు ఉన్నట్లయితే అంచనా వేయబడ్డాయి. కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా పది శాతం చమురు నిల్వల వాటాను కలిగి ఉందని చెప్పేసి, దీంతో కువైటు అతిపెద్ద వాణిజ్య మిగులు దేశాలలో ప్రపంచవ్యాప్తంగా పదమూడవ స్థానంలో నిలిచినట్లు తాజా నివేదిక పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.